కోరుట్ల 4వ వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా తెడ్డు శ్రీజ విజయ్ ఘనంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు.
అందరి నమస్కారం. నేను తెడ్డు శ్రీజ విజయ్, మన 4వ వార్డు కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు నామినేషన్ వేసినాను. మీరు అందరూ మన 4వ వార్డు ప్రజలందరూ కలిసి నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. నేను మన వార్డులో ఇందిరమ్మ ఇల్లులకు కానీ, ఆసరా పెన్షన్లు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ దానికి కానీ, మన వార్డు అభివృద్ధికి ఎల్లవేళలా అందరికి ప్రజలందరికీ 24 గంటలు అందుబాటులో ఉండి అన్నీ మన ఏ పనున్నా, ఏది ఇది కావాలన్నా అందరికీ అందుబాటులో ఉండి అన్ని వసతులు చేస్తా, అన్నీ ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన రూలింగ్ గవర్నమెంట్ ఉంది. మనది ఏ వర్క్ కావాలన్నా అందరి ప్రజలందరికీ మనం.